కష్టం అంటే చాలు నేనున్నానంటూ భరోసానిస్తుంది. అన్నీ తానై అండగా నిలిచే మనస్తత్వం ఆమెది. అందరూ బాగుండాలంటుంది, అభివృద్ధే తన నినాదమంటుంది Mahbubnagar ఎంపీ DK Arunamma. ఎంపీగా ఎన్నికైన ఏడాది కాలంలోనే Mahbubnagar పార్లమెంటును ప్రగతి పదంలో నడిపిస్తూ పాలనలో తనదైన ముద్ర వేశారు. పాలమూరు అభివృద్ధిలో అడుగడుగునా అరుణమ్మ పాత్ర ఉందన్నది ఎవరూ కాదనలేని నిజం. మంత్రిగా పనిచేసిన కాలంలో పాలమూరు ప్రగతికి ఆమె ఎంతో పాటుపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పాలమూరు ఎంపీగా అరుణమ్మ గెలుపు ఒక చరిత్ర. ఏడుగురు అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వరుస పెట్టి ప్రచారాలు నిర్వహించిన పాలమూరు ప్రజలు ప్రధాని మోదీ పరిపాలన మాత్రమే విశ్వసించారు. అరుణమ్మకు పట్టం కట్టారు. Mahbubnagar Parliament నుండి తొలి మహిళా ఎంపీగా అరుదైన ఘనతను అందించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఐదున అరుణమ్మ పార్లమెంటులో బీజేపీ ఎంపీగా బాధ్యతలు స్వీకరించారు.
DK Aruna అనే నేను లోక్సభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం అనంతరం Mahbubnagar Parliament పరిధిలో ప్రతి నియోజకవర్గాన్ని సందర్శించి తన గెలుపుకు కారణమైన ప్రజలకు, భారతీయ జనతా పార్టీ కేడర్కు కృతజ్ఞతలు తెలియజేశారు. పాలమూరు ఎంపీగా గెలిచిన ఏడాది కాలంలోనే మునుపెన్నడూ ఎరుగని అభివృద్ధి పనులకు అంకురార్పణ చేశారు అరుణమ్మ. ఐదు వందల కోట్లకు పైగా కేంద్ర నిధులను పాలమూరుకు తీసుకొచ్చారు. అమృత్ స్కీమ్ కింద పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు మంచినీరు, డ్రైనేజీల వంటి మౌలిక సదుపాయాల మెరుగుదలకు కేంద్ర నిధులు విడుదల చేయించారు. ఎన్ఆర్ఈజీఎస్ కింద గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణాలు చేపట్టారు. ఎంపీ నిధులతో పార్లమెంట్ పరిధిలోని అనేక గ్రామాల్లో ఎల్ఈడి హైమాక్స్ లైట్లు, ఏడు అసెంబ్లీల పరిధిలో కమ్యూనిటీ భవనాల నిర్మాణం, అవసరమైన చోట ఆర్ఓ ప్లాంట్ల మంజూరుతో పాటు సీఎంఆర్ఎఫ్ కోసం అర్జీలు పెట్టుకున్న వారందరికీ త్వరితగతిన చెక్కులు పంపిణీ చేశారు. అలాగే దేవరకద్ర, Mahbubnagar, మక్తల్, నారాయణపేట, గద్వాల్లో నెలకొన్న రైల్వే సమస్యలపై అరుణమ్మ ప్రత్యేక దృష్టి సారించారు. అండర్ పాసింగ్ బ్రిడ్జ్లు, ఓవర్ పాసింగ్ బ్రిడ్జ్లకు సంబంధించి ఇటీవల జిల్లాలో అధికారిక పర్యటనకు వచ్చిన కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి సుమారు పన్నెండు లేఖలతో ప్రతిపాదనలు అందజేశారు. పాలమూరుకు నవోదయ పాఠశాల, నారాయణపేటకు సైనిక్ స్కూల్, గద్వాలలో కేంద్రీయ విద్యాలయం మంజూరుతో పాటు మహబూబ్ నగర్కు బైపాస్ రోడ్డు నిర్మాణం, హైదరాబాద్ బెంగళూరు హైవేపై ఉన్న బ్లాక్ స్పాట్స్ పై ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం కొరకు అరుణమ్మ చేసిన కృషి మరువలేనిది. జిల్లాలోని కురుమూర్తి, జోగులాంబాలయం, అడ్డాకుల వీరాంజనేయ స్వామి దేవాలయం, కోయిలకొండ రాములూరి గుట్ట, మన్నెంకొండతో పాటు పలు దేవాలయాలను ప్రసాద్ స్కీమ్ కింద అభివృద్ధి చేయాలని, నిధులు విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. త్వరలోనే దీనికి సంబంధించిన శుభవార్త వెలువడనుంది.
ఓవైపు అభివృద్ధిపై దృష్టి సారిస్తూనే మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాలను ఎండగడుతూ ప్రజా సమస్యలపై పోరాడుతున్నారు అరుణమ్మ. కొడంగల్ నియోజకవర్గంలోని హకీంపేట్, లగచర్లతో పాటు మరో ఐదు గ్రామాల్లో ఫార్మాసిటీ ఏర్పాటు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ గ్రామస్తులు, రైతులకు మద్దతుగా రాష్ట్ర ప్రభుత్వంతో ఒక మినీ యుద్ధమే చేశారు. అడ్డుకున్న, అరెస్టులు చేసినా వెనకడుగు వేయకుండా ఫార్మా నిర్ణయంపై రాష్ట్ర ప్రభుత్వమే వెనకడుగు వేసేలా చేశారు. అది అరుణమ్మ సత్తా. ఎంపీగా తన బాధ్యతలకు నూటికి నూరు శాతం న్యాయం చేస్తూనే కేంద్ర ప్రభుత్వం అందించే అదనపు బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు జేపీసీ మెంబర్గా తెలంగాణలో ముస్లింలు, వక్ఫ్ బాధితుల వెతలను కమిటీ దృష్టికి తీసుకువెళ్లడమే కాకుండా ఆ బిల్ పాస్ కావడంలో కీలక పాత్ర పోషించారు. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు చైర్మన్గా ఏర్పాటు చేసిన ఉమెన్ ఎంపవర్మెంట్ కమిటీ మెంబర్గా తెలంగాణ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎయిమ్స్ బీబీ నగర్ బోర్డు మెంబర్గా నియమితులయ్యారు. తాజాగా Food Corporation of India Consultative Committee Telangana చైర్పర్సన్గా కేంద్రం అరుణమ్మకు కొత్త బాధ్యతలు అప్పగించింది. చేపట్టే ప్రతి పనిని చిత్తశుద్ధితో నిర్వహిస్తూ Mahbubnagar పార్లమెంట్ ప్రగతికి అహర్నిశలు శ్రమిస్తున్న డీకే అరుణమ్మ సేవలు మర్చిపోలేమంటున్నారు Palamuru ప్రజలు.